హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయో చూద్దామండి. మీ లవ్ లైఫ్ గురించి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నాయి. నా రీడింగ్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ రీడింగ్ కోసం వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అనేది అవుతాను. Be optimistic and divine time అనమాట. రియాలిటీని చూడండి. ఈ రియాలిటీ అనేది అట్రాక్ట్ అవ్వండి. Love with negative mind set అనమాట. మీ యొక్క లవ్ వల్ల మీరు నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నారు. కాకపోతే భగవంతుని నమ్ముకోండి, అంటే డివైన్ నమ్మండి. అలాగే మీ లైఫ్లోకి రాబోతున్న పర్సన్కి మీరు గ్రాట్యూడ్ చెప్పుకోండి అని చెప్పేసి, ఆల్రెడీ మీరు ఒక పర్సన్ మీట్ అయ్యారు, ఆ పర్సన్కి గ్రాట్యూడ్ చెప్పుకోండి. ఆల్రెడీ మీరు మోసపోయారు, దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఇంకో పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, వాళ్ళకి గ్రాట్యూడ్ చెప్పుకోండి అని చెప్పేసి మీకు ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయండి.